భారతీయ జనతా పార్టీకి సంబంధించి భారతీయ జనతా పార్టీ పార్లమెంటరీ బోర్డు మాకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే రేపు సాయంత్రం భేటీ కాబోతున్నారు. బోర్డులో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు, కొన్ని పేర్లు తీసుకుంటారు. ఆ తర్వాత ఇరవయో తారీఖు ఎన్డీఏ కూటమి భాగపక్షాలన్నీ ఢిల్లీలో కూర్చుంటున్నారు, భేటీ కాబోతున్నారు. ఆ భేటీలో అభ్యర్థి యొక్క తుది ప్రకటన ఉండబోతుంది. ఇరవై ఒకటో తారీఖు ఎన్డీఏ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, జాతీయ స్థాయి ముఖ్య నేతలు కలిసి నామినేషన్ వేయబోతున్నారు. సో ఎవరు అభ్యర్థి ఉండబోతున్నారు అన్న దాని మీద సర్వత్రా చర్చ నడుస్తుంది. మనకైతే ప్రత్యేకంగా సమాచారం లేకపోయినా జాతీయ మీడియాలో వివిధ వర్గాల్లో వస్తున్నటువంటి సమాచారం ఏంటంటే, ఈసారి ఉపరాష్ట్రపతి అభ్యర్థి గవర్నర్ గా పనిచేస్తున్న వ్యక్తి వ్యక్తికి ఎక్కువ అవకాశాలు ఉండవచ్చేమో అని చెప్పి అంటున్నారు. దానిలో భాగంగా బీహార్ గవర్నర్ గారు ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ గారు ఉన్నారు. సుదీర్ఘమైన నేపథ్యం, చాలా అనుభవం ఉంది. ఎందుకంటే ఉపరాష్ట్రపతిగా రాజ్యసభను కూడా నడిపించాలి. సో అడ్మినిస్ట్రేషన్ గా చక్కగా చేయి చేంజ్ సభ నడిపించే సమర్థత కూడా కావాలి.
అవును. ఉమ్.
అలాగే కర్ణాటక గవర్నర్ గారు ఉన్నారు, ఆ తావర్చంద్ గెహ్లాట్ గారు, సీనియర్ నాయకులు, మాజీ కేంద్ర మంత్రి, గవర్నర్ గా చేస్తున్నారు. అలాగే గుజరాత్ గవర్నర్ గా ఉన్నారు ఆచార్య దేవరాజ్ గారు, వారు హర్యానా సంబంధించిన వ్యక్తి, జాట్ సామాజిక వర్గం ఏదైతే ఆ జగదీష్ ధన్కర్ గారి సామాజిక వర్గం ఉందో సేమ్ సామాజిక వర్గం.
అవును. అవును. అవును.
అలాగే సిక్కిం గవర్నర్ గారు ఓం మాథుర్ గారు ఉన్నారు, ఆ వికే సక్సేనా కరెక్ట్, ఆయన పేరు వినిపిస్తుంది.
ఈవెన్ వినయ్ కుమార్ సక్సేనా పేరు కూడా వినిపిస్తోంది. అవును. అవును. అవును.
అలాగే జమ్మూ కాశ్మీర్ ఎల్జీ గారు ఉన్నారు, ఆ వారి పేరు సిన్హా గారు, మనోజ్ సిన్హా గారు, వారి పేరు వినపడుతుంది.
ఉమ్. అవును.
అలాగే మన ప్రీతమ నాయకులు దక్షిణాది నుంచి మన వెంకయ్య నాయుడు గారు, వారికి మరోసారి అవకాశం వచ్చే అవకాశం ఉందో అంటున్నారు. అలాగే ఆర్ఎస్ఎస్ బీజేపీ నుంచి డాక్టర్ రామానుజాచారి, శేషాద్రి రామానుజాచారి, వారి పేరు కూడా వినపడుతుంది.
అవును.
సో ఇలా రకరకాల పేర్లు తిరుగుతున్నాయంటే బట్ ఫైనల్ గా ఏంటి అన్నది బీజేపీ పార్లమెంట్ కమిటీ, ఆ తర్వాత ఎన్డీఏ దాని మీద ఎన్డీఏ పక్షాలు భావపక్షాలు కూర్చుని నిర్ణయం. బట్ డెఫినెట్ గా ఏదైతే క్యాండిడేట్ ఉండబోతుందో అది బీజేపీ నుంచే ఉండబోతున్నారు అనేది మన స్పష్టమైనటువంటి మనకు ఉన్నటువంటి సమాచారం. ఆ అలాగే ఓటర్లు ఎవరు అన్నది చాలా స్పష్టం. Lok Sabha members, Rajya Sabha members, voters. ఆ రెండు సభల్లోనే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమికి మెజార్టీ ఉంది. మాకు నాలుగు వందల మూడు, రెండు రెండు సభలు కలిపితేనండి శ్రీకాంత్ గారు నాలుగు వందల ముప్పై వరకు ఎన్డీఏ కూటమికి ఉంది.
అవును.
అలాగే ఇండి కూటమికి మూడు వందల పది అనుకుంటా. సో క్లియర్ కట్ మెజార్టీ ఎన్డీఏకి ఉంది కాబట్టి దీనిలో పెద్ద పోటీ కూడా ఏముండదు. సో అంటే పోటీ అంటూ తప్పనిసరిగా పెడతారు కాబట్టి వాళ్ళు ఓటింగ్ జరుగుతుంది. విప్పు కూడా ఉండదు. ఈ కొసమెరుపు ఏంటంటే ఈ ఎన్నికలకి, ఉపరాష్ట్రపతి ఎన్నికలు విప్పు ఉండదు, విప్పు జారీ చేయటం ఉండదు.
అవును.
సో ఆత్మ ప్రబోధానికి లోబడి ఓటేస్తారు కాబట్టి తప్పనిసరిగా అందరూ ఏ ఎటుపక్క ఎలాగా మాకు ఉన్నదానికన్నా ఎక్కువ ఓట్లే వచ్చే విధంగా మా నాయకులు అభ్యర్థి అభ్యర్థిని ఖరారు చేస్తారు. ఆ రకంగా ముందుకు వెళ్తారు. ఏదైనా సరే తొమ్మిదో తారీఖు కల్లా కొత్త ఉపరాష్ట్రపతి, భారతదేశానికి పదిహేనవ ఉపరాష్ట్రపతి మనం చూడబోతున్నాం.
బట్ బట్ కొన్ని.